ఇవాళ మన రాధాకృష్ణ గారి గురించి కొన్ని అంశాలు మాట్లాడుకునేది ఉన్నది. అందుకనే ముందుగాల ఈ పత్రికనే చదువుకుంటున్నాం. ఈ పత్రికలో ఇట్లాంటి వార్త రావడానికి గల కారణం ఏంటంటే మహా న్యూస్ మీద బీఆర్ఎస్ నాయకుల దాడి, బీఆర్ఎస్వి నాయకుల దాడి, ఆ దాడికి తర్వాతనే ఇట్లాంటి వార్తలు వచ్చినాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. సరే, ఆ దాడి ఎందుకు చేసిండ్రు అనేది వీళ్ళు పరిగణలోకి తీసుకున్నారా లేదో మనకు తెలియదు. కానీ మొత్తం మీద అడమైన తమ్నేలు పెట్టి ఆగం చేయాలి, వ్యక్తిత్వ హననం చేయాలి. ఈయన సమర్థిస్తా ఉన్నాడు, వ్యక్తిత్వ హననం అనేది కరెక్టే అని చెప్పేసి సమర్థిస్తా ఉన్నాడు abn radha krishna. వ్యక్తిత్వ హననం చేయడం అలవాటు అయిపోయింది వీళ్ళకు. ప్రత్యేక telangana రాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యమించినప్పటి నుంచి ఇప్పటిదాకా, ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా వ్యక్తిత్వ హననం చేయడం అనేది వీళ్ళకి అలవాటు అయిపోయింది. వెనతోడు విద్య అన్నట్లు అయిపోయింది. telangana గంజి తాగుకుంటా, telangana మెతుకులు తినుకుంటా, telangana ఉప్పు తినుకుంటా, telangana మీద విషం జిమ్మే రాతలు రాస్తారు. ఇక్కడ నేను పార్టీల గురించి మాట్లాడతలేను, telangana గురించి మాట్లాడుతా ఉన్నా, telangana బిడ్డల గురించి మాట్లాడుతా ఉన్నా. ప్రత్యేక telangana రాష్ట్ర ఏర్పాటు కోసం పేగులు దొయ్యదాకా కొట్లాడి ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పాటు చేసిన వాళ్ళ గురించి మాట్లాడుతా ఉన్నా. ఇలా ప్రత్యేక telangana రాష్ట్రం మింగుడు పడని వీళ్ళు, ప్రత్యేక telangana రాష్ట్రం ఎదుగుతుంటే ఓర్వని కండ్లమంటతనం ఉన్న వీళ్ళు ఇలా telangana మీద ఏ మంచి పథకాలు పెట్టినా, ప్రజల జీవన విధానాలు మెరుగుపరిచే విధంగా ముందడుగు పోయినా telangana మీద విషం జిమ్మే రాతలే రాసిండ్రు. కానీ ఏనాడు telangana కష్టాలు, telangana బాధలు, telangana కన్నీటి గోసలు రాసిన పాపాన పోలేదు ఈ ఆంధ్ర పత్రిక. ఇది ఆంధ్రజ్యోతి telangana లో ఏం చేస్తుందో అర్థమైతలేదు. దానికి కూడా కొన్ని అంశాలు రాసుకుంటూ వచ్చిండు abn radha krishna, అవి కూడా నేను చెప్తా మీకు. రైట్, ఇక మాట్లాడతారు కొంతమంది ఈయనకు సపోర్ట్ చేస్తోళ్ళు, ఆయన అనుభవం అన్నంత లేదు మీ ఏజ్ అంటే, ఆ అనుభవంతోని సంబంధం లేదు, ఏజ్తోని సంబంధం లేదు మాకు. telangana కు అన్యాయం జరుగుతుందంటే telangana లో మొలిచిన గడ్డిపోస కూడా తిరుగుబాటు లేవనెత్తుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మాట్లాడతారు కదా కొంతమంది, వాళ్ళకు నేను సమాధానం చెప్పిన. ఇలా బరాబర్ చెప్తున్నాం, telangana telangana బిడ్డల జాగీరే చెప్తున్నాం బరాబర్. మళ్ళా గుర్తుపెట్టుకోర్రి, మళ్ళా యాది పెట్టుకోర్రి, బరాబర్ telangana telangana బిడ్డల జాగీరే. ఇలా మీరు ఎన్ని వ్యతిరేక వార్తలు రాసినా, ఎన్ని విషం జిమ్ముడు రాతలు రాసినా, ఎన్నిసార్లు ఆంధ్రాకు ప్రయోజనాలు చేకూర్చే విధంగా వార్తలు రాసినా, ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా జరిగిన బనకచర్ల ప్రాజెక్టు గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, బనకచర్ల ప్రాజెక్టుతోని బాబు నీళ్ళెత్తుకపోతుండు, telangana కు అన్యాయం జరుగుతుంది అని ఒక్క వార్త రాయలేకపోయినరు. బనకచర్ల ప్రాజెక్టుకు పర్యావరణ అనుమతులు ఇప్పుడు ఇవ్వలేమని చెప్పేసి చెప్తే మాత్రం బనకచర్ల ప్రాజెక్టు తాత్కాలిక బ్రేక్ అని చెప్పేసి వార్త రాసుకొచ్చింది. కానీ బనకచర్ల ప్రాజెక్టులు ఏ విధంగా ముందడుగు పోతా ఉన్నాయి, ప్రతిపాదనలు ఏ విధంగా ముందడుగు కొనసాగుతా ఉన్నాయి, చీమ చిట్టుకుమన్నంతా కూడా బయటకు లీకులు ఇయ్యలేకపోయినా. మేము లీకులు ఇయ్యలేకపోతే తెలియదని అనుకున్నారా మీరు?
మీరు లీకులు ఇవ్వకపోతే తెలియదని అనుకున్నారా? కేంద్రంలో ఏం జరుగుతుంది తెలియదని అనుకున్నారా? లేకపోతే ఇంకేమన్నా తెలియదని అనుకున్నారా? కానీ మొత్తం మీద బనకచర్ల ప్రాజెక్ట్ అయినా, కృష్ణా బేసిన్ అయినా, గోదావరి బేసిన్ అయినా నీళ్ళనన్నింటినీ ఎత్తుకొని పోతా ఉంటే ఇలా సప్పుడు చేయలే. telangana నీళ్లు తాగుకుంటా, telangana ఉప్పు తినుకుంటా, ఇలా మరి telangana కు నీళ్ళన్నీ బంద్ పెట్టి ఈయన్నే బతుకుతున్న రాధాకృష్ణ ఈయన్నే ఆఫీస్ పెట్టుకొని, ఈయన్నే లేకపోతే ఈయన్నే ఇల్లు ఏర్పాటు చేసుకొని ఈయన్నే బతుకుతున్న రాధాకృష్ణ telangana కు గోదావరి నీళ్లు లేకుండా చేసి, తాగుటానికి నీళ్లు లేకుండా చేసి ఆంధ్ర నుంచి పైపులు అయితే ఈడిదాకా వేసుకోడు కదా. telangana కు కరువు వచ్చిందంటే ఆయనకు కూడా కరువు వస్తుంది కదా. ఇలా ఎంతసేపు తెలంగాణ మీద కక్ష కట్టి తెలంగాణ మీద ఏడుపేడ్చుడు తప్ప ఇంకేమీ లేదు. ఇక ఆ కక్షపూరితంలో భాగమే ఈ వార్త ఇలా రాసుకొని వచ్చిండ్రు. telangana లో పటిష్టమైన నాయకత్వం, బలమైన నాయకత్వం లేకుండా చెయ్యాలని పూనుకున్న ఈ తొత్తులు, ఈ ఆంధ్ర తొత్తులు, ఈ ఆంధ్ర వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఈడ మళ్ళా ఆంధ్ర వ్యక్తులు telangana వ్యక్తులు అని చెప్పేసి విడదీసి మాట్లాడుతున్నారని అంటే అవు మీరు విషం జిమ్ముకుంట రాసే వార్తలన్నీ ఏవైతే ఉన్నాయో గట్ల మాట్లాడేటట్టు చేస్తుంది telangana బిడ్డకు, లేకపోతే telangana గడ్డ మీద ప్రతి ఒక్క పౌరుషం గల telangana బిడ్డను ఇట్లనే మాట్లాడేటట్టు చేస్తుంది. బరాబర్ చెప్తున్నాం, మళ్ళా మళ్ళా చెప్తున్నాం, telangana బిడ్డల జాగీరే telangana రాష్ట్రం. 60 ఏళ్ళు telangana బానిసత్వంలో మగ్గిపోయి ఉంటే 60 ఏళ్ళు telangana రాష్ట్రం సాగునీళ్లకు తాగునీళ్లకు ఏడ్చుకుంటా గొడగొడ ఏడ్చుకుంటా ఉంటే కండ్లల్లో నీళ్లుంటే గాని కళ్ళల్లో నీళ్ళు ఇంకిపోయినా, కుండలల్లో నీళ్లు ఉండకపోతుండే, బిందెలల్లో నీళ్లు ఉండకపోతుండే, తలాపున వారుతుంది గోదారి, మనసేను మనసరిక ఎడారి. తొలి దశ మలిదశ ఉద్యమాలల్లా telangana రాష్ట్రం కోసం ఎందరో మంది బిడ్డలు ప్రాణాలను త్యాగం చేసిండ్రు, ప్రాణాలను పొట్టన పెట్టుకున్నారు ఈ ఉమ్మడి పాలకులు. ఇలా telangana రాష్ట్రం మీ జాగీరా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. telangana రాష్ట్రం గురించి ఏ విధంగా రాసుకొచ్చిర్రు అనేది కొత్త పలుకులలో చిలక పలుకులు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం ఒక్కసారి చూద్దాం. telangana బీఆర్ఎస్ జాగీరా, తాము అధికారంలో ఉంటే అంతా సవ్యంగా ఉందని, ఇతరులు అధికారంలో ఉంటే telangana సర్వనాశనం అయిపోతుందని, telangana అస్తిత్వమే ప్రమాదంలో పడిందని యావత్తు telangana సమాజం భావించాలని బీఆర్ఎస్ నాయకులు కోరుకుంటున్నారు. ఈ క్రమంలోనే కొన్ని మీడియా సంస్థలకు ఆ పార్టీ నాయకుడు జగదీష్ రెడ్డి హెచ్చరికలు జారీ చేసిండ్రు అని చెప్పేసి. ఇక్కడ వాళ్ళ అధికారంలో ఉంటే అంత సవ్యంగా ఉంటుందని కాదు, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళు అధికారంలో ఉండాలి, కానీ ప్రజారంజకమైన పాలనను అందజేయాలి, ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరిచే విధంగా, పాలన కొనసాగించాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు హర్షించిండ్రు. ఇది ఎవరైనా ఎక్కడైనా చెప్తారు, వాళ్ళ వీడియోలు కూడా ఉన్నాయి. kcr గారు కూడా అదే మాట్లాడిండ్రు.
కానీ మీకెందుకు అది చెవుల దాకా పోలేదో మాకు అర్థం కాలే. తెలంగాణకు మంచి చేయండి ఎవరద్దంటారు? తెలంగాణకు మంచి చేసుకుంటా పాలన అందిండ్రి ఎవరు అడ్డుపడతారు? తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసుకుంటా తీయలేదా? తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీస్తలేరా, తీయలేరా ఇప్పటి వరకు? ABN Radhakrishna గారు ఇలా మీరు రాసుకొచ్చిర్రు కదా, తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొడతలేరా ఇయ్యల్లా? తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల మీద దెబ్బ కొడతలేరా ఇయ్యల్లా? తెలంగాణను ఆగం పట్టియాలని గోతికాడి నక్కలు లెక్క ఎదురు చూస్తలేరా ఇయ్యల్ల మీరందరూ? తెలంగాణను ఆగం చేసి తెలంగాణలో బలమైన నాయకత్వం లేకుండా చేసి రెండు జాతీయ పార్టీలను లేపి, ఇలా బలమైన నాయకత్వం అంటే తెలంగాణ కోసం కొట్లాడేటోళ్ళు బలమైన నాయకత్వం. తెలంగాణ కోసం కొట్లాడేటోళ్ళు ఎవరో మీరు చెప్పకున్నా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఈ పాటికే ఎరక. రైట్, మొత్తం మీద హెచ్చరికలు జారీ చేసిండ్రట. అవి హెచ్చరికలు కాదు, మా స్థాయిలో నిరసన వ్యక్తం చేసినామని చెప్పేసి కూడా చెప్పిండ్రు జగదీష్ రెడ్డి. కాకపోతే ఇక్కడ విషం జిమ్మే రాతలు ఎందుకు రాస్తారు అనేది మా ప్రశ్న. విషం జిమ్మే రాతలు ఎందుకు రాయాలి? మంచి చేస్తే మంచి చూపెట్టాలి, చెడు చేస్తే చెడు చూపెట్టాలి కదా. విషం జిమ్మే రాతలు ఎందుకు రాయాలి అంట. ఒకసారి చదువుకుందాం ఏమేం రాసుకొచ్చిర్రు ఏం కథ. పెద్ద సారు చిన్న సారుకు వ్యతిరేకంగా మీడియాలో కథనాలు వస్తే తెలంగాణ అస్తిత్వం ఎందుకు ఎలా ప్రమాదంలో పడుతుందో వారికే తెలియాలి. వ్యతిరేకంగా వార్తలు రాసుకో, తప్పేం లేదు. వ్యతిరేకంగా వార్తలు రాసుకో, వ్యతిరేకంగా ఏమన్నా చేసుకో, సమాధానం ఇవ్వగలిగే కెపాసిటీ వాళ్ళ దగ్గర ఉన్నది. కాకపోతే ఇక్కడ వ్యతిరేకంగా కాదు, అడ్డమైన తమ్నేల్స్ పెట్టి ఆగం చేసి వ్యక్తిత్వ హననం చేసి మీడియా అంటేనే ఒక చెడు అభిప్రాయానికి జనాలు వచ్చేటట్లు చేయడము, అది వ్యక్తిత్వ హననం చేయడము చాలా దారుణం, బాధాకరం. వ్యతిరేకంగా మంచి చేసినా కూడా వ్యతిరేకంగా వార్త రాస్తావా? మంచి కార్యక్రమాలు మొదలుపెట్టినా కూడా వ్యతిరేకంగా వార్త రాస్తావా? ఎందుకు రాస్తావు వ్యతిరేకంగా? వ్యతిరేకంగా వార్తలు వస్తే సహించలేకపోతున్నారంటే వ్యతిరేకత వేరు, మళ్ళీ అందులో బూతులు లేకపోతే పిచ్చి పిచ్చి అడ్డమైన తమ్నేలు పెట్టడం వేరు. ఎందుకు ఎలా అంతగానం దాడి జరిగినా కూడా ఏ జర్నలిస్టు సంఘాలు ఎందుకు ఖండించలే? ఒకవేళ ఖండించినప్పటికి కూడా దాడి తప్పే అని చెప్పినప్పటికి కూడా ఇద్దరిది తప్పున్నది, అట్లా తమ్నేల్స్ పెట్టడం తప్పు అని చెప్పేసి మహా న్యూస్ను తమ్నేల్స్ను కూడా ఎందుకు ఖండించిండ్రు? ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు క్రియేట్ చేస్తే వార్త ఎట్లయితుంది? ప్రజలకు సమాచారం చేరవేయడం కదా కావాల్సింది. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు రాసుకుంటే ఎట్లయితుంది వార్త, ఎట్లయితుంది చెప్పు? రైట్. తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలుదిన ఆంధ్రజ్యోతి సంస్థకు బాగా ఊపిరిలు ఊదిండ్రు, ఉద్యమానికి ఊపిరిలు ఊదిండ్రు. అడుగడుగున అడ్డు వల్లేదు, అడుగడుగున ఎవరెవరు అడ్డుపడుతున్నారని వార్తలు రాసుకరాలేదు. తెలంగాణ చిమ్మ చీకట్లు కమ్ముకుంటే బాగుంటుందని చెప్పేసి లోపల మదన పడలేదు. ఆ లోపల పడ్డదాన్ని పత్రికల రూపంలో వార్తలేసి ప్రపంచం చుట్టచ్చేటట్టు చేయలేదు. ఆ ఉద్యమ ప్రస్థానంలో మరి తెలంగాణ ఉద్యమంలో ఊపిరి ఊదినోళ్ళు తెలంగాణ అభివృద్ధిలో ఎందుకు కృషి చేయట్లేదు? ఏమి లేదుల్లా. తెలంగాణ వచ్చిన తర్వాత kcr వీళ్ళు చెప్పినట్టు ఏలుబడి చేయాలి అనుకున్నారు. వీళ్ళు చెప్పినట్టు ఏలుబడి చేసి వీళ్ళు ఏ చెప్తే గదే విని, వీళ్ళు ఏ చెప్తే గదే తలొగ్గి పాలన చేయాలనుకున్నారు. telangana రాష్ట్రం కంటే ఎక్కువగా ఆంధ్రాకు ప్రయోజనాలు చేకూర్చే విధంగా kcr పాలన చేస్తే మంచిగుంటది అని చెప్పేసి పగటి కలలు కన్నారు. ఆ కలలు సాకారం కాలే, kcr తలొగ్గలే, kcr మెడలు వంచలే, kcr వాళ్ళ మెడలే వంచుకుంటా ముందడుగు పోయిండు. కాబట్టి ఇలా అడుగడుగునా ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పాటుకు కారణమైన వ్యక్తిని దారుణంగా దూషించుకుంటా, దారుణంగా ఒక ఏమంటారు ఒక వ్యక్తిత్వ హననానికి దిగజారుకుంటా, దిగజారుడు రాజకీయాలు చేసుకుంటా ఇంకా చాలా అంశాలు రాసుకొచ్చిండు ఈడ చూడు. రైట్. telangana ఏర్పాటు అంశాన్ని పరిశీలించడానికి ఏర్పాటైన శ్రీకృష్ణ కమిటీ తన నివేదికలో ఆంధ్రజ్యోతిని కట్టడి చేస్తే telangana ఉద్యమం చెప్పబడిపోయింది అని వ్యాఖ్యానించడం నిజం కాదా? రాజకీయ పార్టీలైనా మీడియా అయినా ప్రజల మనోభావాలకు అనుగుణంగా కానీ వ్యవహరించాలి. మరి ప్రజల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి? మహాన్యూస్ వ్యవహరించిన దాంట్లో ఎవరి మనోభావాలను రాసిండ్రడా? ఎవరి మనోభావాలు దెబ్బతినేటట్టు రాసిండ్రడా? ఇలా దాడి జరిగిందని పాపము మరి అవి తమ్నేల్స్ తప్పే అంటే, ఎందుకంటే అడ్డమైన తమ్నేల్స్ మీరు కూడా పెడతారు కదా, దిగజారుడు తమ్నేల్స్ మీరు కూడా పెడతారు కదా, అందుకే సుర్రున కాలినట్టున్నది. ఇగో ఈ మాటలు వచ్చినాయి కొత్త పలుకులలో ఈ చిలక పలుకులు. రాజకీయ పార్టీలైనా ఇక్కడ ఈ వాస్తవాన్ని విస్మరించి జగదీష్ రెడ్డి వంటి వారు మరోసారి ఆంధ్ర అన్న పదాన్ని అందుకోవడం వెనుక ఆంతర్యం ఏమిటి అంటే, అప్పటి నుంచి ఇప్పటిదాకా మీరు ఇంకా విషం చిమ్ముతానే ఉన్నారు కదా సారు. విషం చిమ్ముడు మానేయండ్రి, telangana అభివృద్ధి కోసం వార్తలు రాయండ్రి, telangana పరువు ప్రతిష్టలు పెంచేటట్టు వార్తలు రాయండ్రి, telangana అస్తిత్వం దిగజారిపోకుండా వార్తలు రాయండ్రి. ఎవరు వద్దంటారు సార్ మిమ్మల్ని? ఎవరు మిమ్మల్ని అది చేసుకుంటూ వస్తారు చెప్పుర్రి. ఏమో తప్పు నా దగ్గర పెట్టుకుంటా కానీ నన్ను ఎవడేమనద్దంటే సాయి సంసారి లచ్చి దొంగ అని ఇట్లాంటి వ్యవహారాలు నడిపించుకుంటా, ఇట్లాంటి అడ్డమైన తమ్నేల్స్ పెట్టుకుంటా, వ్యక్తిత్వ హననానికి దిగుకుంటా ఇవాళ ఇంకా కొన్ని రాసుకొచ్చిండు ఈడ. మెరుగైన అవకాశాల కోసం ఆంధ్ర వారితో పాటు telangana వారు కూడా విదేశాలకు వెళ్ళి స్థిరపడుతున్నారు. అంటే స్థిరపడొద్దు, స్థిరపడుతున్నారు. కానీ మీ లెక్క ఇక్కడ స్థిరపడి ఇక్కడ బువ్వ తినుకుంటా, ఇక్కడ నీళ్లు తాగుకుంటా, ఇక్కడ ఉప్పు తినుకుంటా, ఇక్కడ telangana ప్రజలు పెట్టే భిక్షతోని బతుక్కుంటా telangana మీద ఏడుస్తుండ్రు కదా మీరు. కానీ అక్కడ విదేశాలకు పోయినోళ్ళు, విదేశాలలో స్థిరపడ్డోళ్ళు ఆ దేశం మీద ఏడుస్తలేరు, ఆ దేశం మీద విషం కక్కుతలేరు. ఏమన్నా అవకాశం ఉంటే మళ్ళీ తీసుకొచ్చి భారతదేశంలో కలుపుతా అంటలేరు ఆ దేశాలను. ఇక్కడ మీరు వ్యవహరిస్తున్నట్లు telangana రాష్ట్రంలో ఈ పత్రికలు వ్యవహరిస్తున్నట్లు విదేశాలలో స్థిరపడడానికి వెళ్ళిన వాళ్ళు వ్యవహరిస్తలేరు. రైట్, మెరుగైన అవకాశాల కోసం వెళ్ళిండ్రట. అయితే ఆయా దేశాల స్థానికులు కూడా ఇలా సంకుచితంగా ఆలోచించడం మొదలు పెడితే అక్కడ మన వాళ్ళ పరిస్థితి ఏమిటి? అక్కడ సంకుచితంగా ఆలోచించడానికి మన వాళ్ళు మీ లెక్క వేయట్లేదు.
స్థిరపడడానికి పోయినోళ్ళు మీ లెక్క చేయట్లేదు. ఉన్న రాష్ట్రానికి ఆగం కావాలని చూడట్లేదు. ఉన్న రాష్ట్రానికి ఏవైతే లాభాలు ఉన్నాయో అవి చేకూర్చకుండా పక్క రాష్ట్రానికి పోవాలి, పక్క రాష్ట్రానికి తరలిపోవాలి అని చూస్తలేరు. మీకు టీడీపీ పార్టీ అంటే మక్కువ ఉండాలి, కానీ ఇక్కడి ప్రయోజనాలను దెబ్బతీసి ఆ పార్టీకి ప్రయోజనం చేకూర్చే విధంగా, లేకపోతే ఇక్కడి telangana బిడ్డల ప్రయోజనాలను దెబ్బతీసి ఆంధ్ర వాళ్ళకు ప్రయోజనాలు చేకూర్చే విధంగా, ఇక్కడ తెలంగాణను ఎడారిగా మార్చి ఆంధ్రాను ఆంధ్ర గేమ్ చేంజర్గా చేసే విధంగా ఉండకూడదు. ఇక్కడ అంటారు, ఒకసారి వినుండ్రి. అంతెందుకు, మెరుగైన విద్య కోసము ఇదే జగదీష్ రెడ్డి తన కొడుకును లండన్లో చదివించడం లేదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మెరుగైన విద్య కోసం పోయిన జగదీష్ రెడ్డి కొడుకు ఇలా ఆ ప్రాంతానికి భంగం వాటిల్లేలాగా చేస్తలేడు, ఆ ప్రాంతాన్ని ఆగం చేసే విధంగా కుయుక్తులు పన్నుతలేరు. బరాబర్ బాజాప్తా మీరు ఇలా telangana రాష్ట్రానికి అన్యాయం చేయాలనే చూస్తుండ్రు, telangana రాష్ట్రాన్ని దెబ్బతీయాలనే చూస్తారు. ఏ పసిపోరగాన్ని అడిగినా చెప్తారు ఇవాళ మీ ముచ్చట. telangana మీద పగబట్టిర్రు మీరు అనేది మాత్రం వాస్తవం. ఇలా చదువుకోవడానికి వాళ్ళ కొడుకులు పోయిర్రు, వాళ్ళ బిడ్డలు పోయిర్రు, కానీ ఆ ప్రాంతాన్ని దెబ్బతీసేలాగా వ్యవహరిస్తలేరు కదా అక్కడ, రైట్? ఇక లండన్లో చదివించడం లేదా, కేటీఆర్ ఒకప్పుడు గుంటూరులో చదువుకోలేదా? గుంటూరులో చదువుకుంటే గుంటూరు తెచ్చి తెలంగాణలో కలుపుతా అనలేరు కదా. ఇలా తెలంగాణను కొంటపోయి సందు దొరికితే ఆంధ్రాలో కలపాలని చూస్తా ఉన్నారు కదా, ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కదా. మళ్ళీ ఇక్కడ పోటీకి దిగాలి, ఇక్కడ అది దిగాలి, చక్రం తిప్పుతా ఉన్నారు కదా తెలంగాణలో. మొన్నటికి మొన్న బీజేపీలో చూడలే మనం. అప్పటికి ఇప్పటికీ telangana మీద కుళ్ళు కుతంత్రం వీళ్ళకి పోలే. దొంగ ప్రేమలు నటిస్తారు, రెండు కళ్ళ సిద్ధాంతంలు అని చెప్పేసి ముందడికి వస్తారు. కానీ telangana రాష్ట్రం ఎదిగితే ఓర్వలేనితనం, కండ్లమంటతనం బరాబరు ఉన్నది వీళ్ళ దగ్గర, రైట్? ఇది కనబడతా ఉన్నది. తాము బలహీన పడుతున్నామన్న అనుమానం కలిగిన సందర్భాల్లో ఏపీ సీఎం చంద్రబాబును భూతంగా చిత్రీకరించడం, మీడియాను వివాదాల్లోకి లాగడం బీఆర్ఎస్ నేతలకు పరిపాటిగా మారింది. అంటే భూతంగా చిత్రీకరించడం అని చెప్పేసి రాసిండ్రు, కానీ ఇక్కడ మొన్న మీ విధానాలకు అనుగుణంగా పరిపాలన చేసే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఏమన్నారో అవి మర్చిపోతే ఎట్లా సారు? 2018 ఎన్నికల్లో అస్త్రం ప్రయోగించారట telangana అది అది ఇది అని చెప్పేసి ప్రయోగించారట. ఇక రాసుకొచ్చారు, మాతుగా రాసుకొచ్చిండ్రు. కానీ తెలంగాణలో telangana అస్తిత్వం మీద దెబ్బ కొడుతున్నారు ఈ ఆంధ్ర పత్రికలు అనేది వాస్తవం. తెలంగాణలో బలమైన రాజకీయం లేకుండా చేయాలి, ఒక telangana కోసం ప్రశ్నించే పార్టీ లేకుండా చేయాలనేది కుయుక్తులు పన్నుతా ఉన్నారు వీళ్ళు. దాంట్లో భాగంగానే ఇవి పుట్టుకొచ్చినాయి, ఈ చిలక పలుకులు పుట్టుకొచ్చినాయి. మొత్తం మీద వ్యక్తిత్వ హననం చేసుకుంటా, వ్యక్తిత్వ హననం చేయడం కరెక్టే అంటాడు రాధాకృష్ణ. అంటే వ్యక్తిత్వ హననం చేయడం కరెక్ట్ ఎట్లయితుంది? అదే రాజకీయమా? అదే నేర్పిండ్రా మీ బాబు?
టీడీపీ అంటే మక్కువ ఉన్నోళ్ళను ఇట్లా భూతాలుగా చూస్తున్నానంటే మక్కువ ఉంటే పర్లేదు, అభిమానం పెంచుకుంటే పర్లేదు, కానీ ఇలా మీరు ఏం చేస్తా ఉన్నారు? telangana రాష్ట్రాన్ని ఆగం చేయాలని చూస్తా ఉన్నారు. మళ్ళా ఒకప్పుడు telangana ఏ విధంగానైతే కరువు ప్రాంతంగా ఉన్నదో అదే విధంగా ఇప్పుడు కొనసాగాలి అని చెప్పేసి కుయుక్తులు బన్నుతా ఉన్నారు. ఇవి telangana బీఆర్ఎస్ జాగీరా? బీఆర్ఎస్ ఒక్క జాగీరి కాదు, telangana బిడ్డల జాగీరి telangana ప్రాంతం. telangana గడ్డ మీద పుట్టిన telangana ప్రతి పౌరుడి జాగీరి, telangana గడ్డ మీద పుట్టిన రేషం గల్ల ప్రతి ఒక్క telangana బిడ్డ జాగిరి telangana రాష్ట్రం. ఇలా మా దగ్గరకు వచ్చి మీరు పెత్తనం చెలాయించుకుంటా, మా దగ్గరకు వచ్చి మా హక్కులను హరించుకుంటా, ఇలా ఏమంటారు వాళ్ళు అక్కడ వాళ్ళు అట్లా ఆలోచిస్తే బాగుంటుంది అని అంటే, మీ లెక్క అక్కడ పోయిన వాళ్ళు, అక్కడ చదువుకోవడానికి పోయిన వాళ్ళు, అక్కడ స్థిరపడడానికి పోయిన వాళ్ళు ఆలోచిస్తలేరు సారు. మీది ఏంది దొంగ బుద్ధి, కపట బుద్ధి, కపట నాటకం. ఎప్పుడు తెలంగాణను ఆగం చేయాలని చూడడం ఇది తప్ప ఇంకొకటి ఏది లేదు. ఇలా రాసుకొచ్చిర్రు కదా మొత్తం మీద చిలక పలుకులు. ఈ చిలక పలుకులలో ఈ కొత్త పలుకులు చూస్తా అన్నాం. బరాబర్ telangana బిడ్డల జాగిరే telangana రాష్ట్రం. ఏం చెప్తారో ఏం చేసుకుంటారో మీ ఇష్టం.